Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
44 సంవత్సరాలు ఎంతో మంది లక్షలాది మందిని వారు తీసుకుపోవడం జరిగింది. ఆల్ ఓవర్ ఇండియాలో మరియు ఇంటర్నేషనల్లో కూడా అందరినీ తీసుకెళ్ళి భోజన సదుపాయాలు, అకామిడేషను, ఇక్కడ ట్రావెల్స్ ఇవన్నీ కూడా వారు చేసి ఇవాళ మంచి పేరు ప్రఖ్యాతులు గాంచిన సదానంద్ గుప్తా గారికి, వారి అబ్బాయికి కూడా నరేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇటువంటి బ్రాంచెస్ వేరే స్టేట్లలో కూడా ఓపెన్ చేసి అందరికీ సౌకర్యం చేయాలని కూడా కోరుతున్నాను.
సార్ చూడండి.
అలవాటు బాగా పెరిగింది. అదేవిధంగా పర్యటన స్థలాలకు, అదే పుణ్యస్థలాలకు బాగా ఒత్తిడి అయిన సందర్భంగా శ్రీ వెంకటేశ్వర టూర్స్ అండ్ ట్రావెల్స్ వారు గత 44 సంవత్సరాలుగా పర్యటన మీద ఆసక్తి చూపిన వాళ్ళు, ప్రధానంగా గారు, వెంకట నాగేష్ గుప్తా గారు, వీళ్ళందరూ కూడా కుటుంబ సభ్యులు అందరూ కూడా 44 సంవత్సరాల నుంచి సంస్థని ప్రారంభించి అనేక మందికి పర్యటన ఒక సంబంధం మీద ఏదైనా ఆసక్తి ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి సౌకర్యాన్ని కలిగిస్తూ ఇటు టూర్స్ అంటే వాళ్ళకు ఫ్లైట్ టికెట్ కాకుండా అక్కడ హోటల్ వసతి అన్నీ కూడా చూసుకొని మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పటికే లక్షల మంది వీరి యొక్క సంస్థ ద్వారా అనేక స్థానాలకు పోయినట్టు తెలుస్తూ ఉంది. మరి వారికి ఈ సంస్థ ఇంకా ముందుకు ఎదగాలని చెప్పేసి కూడా తెలంగాణలో కూడా పర్యటన స్థలాలు కూడా మంచి పెరిగి ఇక్కడ కూడా మంచి రాబోయే రోజుల్లో వరంగల్లో కూడా ఎయిర్పోర్ట్ రాబోతూ ఉంది. మరి ఈ యొక్క సంస్థ విదేశాలకు దేశాల మధ్యలో కాకుండా తెలంగాణలో కూడా మంచి పర్యటన స్థలాలను కూడా టూర్స్ అండ్ ట్రావెల్స్లో వారి
వెనకలకు రండి.